హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి మొత్తం 300 పిల్లలు బెంగళూరు మార్కెట్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. మొత్తం 300 పిల్లలు అనమాట. ఇవే సైజు ఉంటాయి. దీంట్లో చిన్న రకాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే 25 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు అవి, 20 కేజీలు అవి, 15 కేజీలు కూడా ఉన్నాయి పిల్లలు. మొత్తం 300 పిల్లలు ఆర్డర్ ఉన్నాయన్నమాట బెంగళూరు మార్కెట్కి. అటించి అక్కడి నుంచి పెంపకం పెంచి మన నాగాలాండ్కి పంపించేస్తారు. అక్కడి నుంచి ఫ్లైట్లో కానీ ట్రైన్లో కానీ ఇట్లా ఎక్స్పోర్టింగ్ చేస్తున్నారు. దీంట్లోనే సన్నకారు పిల్లలు ఉన్నాయన్నమాట. అవి 15 నుంచి 20 కేజీల మధ్యలో ఉంటాయన్నమాట. ఒక్కోటి వచ్చేసి 5,000, 6,000, 7,000, 8,000, 9,000, 10,000, 10,000 వరకు స్టార్టింగ్ రేట్లు అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి. లేదా నేను చెప్పిన పిల్లలు ఇవే, సన్నకారు పిల్లలు ఇవి. ఇవి మొత్తం వచ్చేసి 70 పిల్లలు ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క గదిలో ఒక పిల్లలు ఉంటాయి అన్నమాట. మామూలుగా ఒక్కొక్క గదిలో ఒక రకమైన పిల్లలు ఉంటాయి. అట్లా 20 గదులు ఏర్పాటు చేసుకున్నారు ఈ రైతు. దీనిలోనే మీడియం సైజ్ ఇది. మీకు ఎవరికైనా పిల్లలు కావాలంటే కూడా ఈ నంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, లేదా లాస్ట్ చివర్లో స్క్రీన్ మీద నా నంబర్ ఇస్తా, చూడండి. ఓకే గాయస్, మీకు ఎవరికైనా పిల్లలు కావాలంటే. హాయ్ అన్న, అందరికి నమస్తే, welcome to my channel. అన్న, ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 48 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి సిద్దిపేటలో ఉన్నాయన్నమాట. సిద్దిపేట పక్కల ఒక పల్లెటూరులో. ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, లేదా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మన నంబర్ దొరుకుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మొత్తం 48 పిల్లలు ఉన్నాయి. ఇవి జత వచ్చేసి 13,000 చెప్తున్నారు వాళ్ళు. లాస్ట్ ఫైనల్ 11,000కి ఇస్తారు జత వచ్చేసి. ఇవి 25 కేజీల నుంచి 30 కేజీల వరకు ఉంటాయని రైతు చెప్తున్నాడు. ఇవైతే మన బెంగళూరు మార్కెట్కి ఎప్పుడో వెళ్ళిపోయినాయి అన్నమాట. ఎందుకంటే వీడియో లెంత్ తగ్గుతుందని ఈ వీడియో యాడ్ చేసిన. చూసి ఏదో వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ప్లీజ్. ఓకేనా గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye guys, bye.
ఏది పెట్టినా కొద్దిగా మార్కెట్ యూజ్గానే పెడతా. హాయ్ అన్న, అందరికి నమస్తే. మొత్తం బురద బురద చేసేసినాయన్ని, మొత్తం బండికి పోయే మాలు నాకు తెలిసి ఇవి. బెంగళూరు మార్కెట్లో కటింగ్కి పనిచేసే మాల్ అన్నమాట. ఇటువంటి మాలు తయారు చేయడం వలన రైతుకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంతమంది రేటు వస్తుందా రావట్లేదా, వస్తుందా రావట్లేదా అని టెన్షన్ పడుతుంటారు అనమాట. అన్న ఒక్కసారే ఇన్వెస్ట్ చేస్తారు కదా మీరు, డబ్బులు ఒకటేసారి పెట్టుబడి పెడతారు కదా ఒకటేసారి, పెద్దగా లాస్ అనేది అనిపించదు అన్న. ఒక్కసారి పెట్టుబడి పెడితే మళ్ళా మళ్ళా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే నేను ఈ వారంలో బెంగళూరు మార్కెట్కి వెళ్తున్నాను. అక్కడ ఫుల్ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఏం కథ అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తాను. అందుబాటులో ఉండండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు తొందరగా వాచ్ అవుతుంది. ఓకేనా? వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ప్లీజ్, ఎందుకంటే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది వీడియో. హాయ్ అందరికీ నమస్తే. మీరు చూసేటప్పటికి ఈ పందులు ఉంటాయో ఉండవో నాకు మాత్రమైతే తెలియదు. ఎందుకంటే రేపు మార్నింగ్ కస్టమర్ అయితే వెళ్తున్నాడు అనమాట ఈ పందుల షెడ్ దగ్గరికి. ఇవి మొత్తం వచ్చేసి 34 ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మన కోదాడ తెలంగాణ కోదాడలో ఉన్నాయన్నమాట. మొత్తం 34 మేల్స్ ఫీమేల్స్ అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు. జత వచ్చేసి 35,000, చిన్నది పెద్దది అన్నీ కలిపి అన్నమాట. మీకు ఎవరన్నా ఈ వీడియో మీకు తొందరగా చేరినట్టయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఫీమేల్స్ మేల్స్ అన్నీ కలిపి ఉన్నాయి. మొత్తం 34 కోదాడలో ఉన్నాయి ఇవి. కోదాడ పక్కల పల్లె, ఆ పల్లె పేరు మనకి తెలియదు.
హాయ్ అన్న, అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏదన్నా కొత్తగా టాపిక్ ఉంటుంది. వీడియో పెడుతున్నామంటే ఏదన్నా కొత్తగా టాపిక్ ఉంటుంది. ఇవి మొత్తం కోదాడ గ్రామంలో ఉన్నాయి. మొత్తం ఇవి 38 చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 38 ఉన్నాయి. ఈ వీడియో అనేది ఈ పందులు అనేది 3 భాగాలుగా విభజించిన దాని ఫుల్ వీడియో కామెంట్లో పిన్ చేస్తా మీకు, లేదా ఛానల్లో అప్లోడ్ చేస్తా చూడండి. ఈ మొత్తం 38 పిల్లలు, మొత్తం 38 చిన్నవి పెద్దవి అన్నీ కలిపి దీని రేట్ వచ్చేసి మొత్తం 35,000 చెప్తున్నారు. జత వచ్చేసి రెండు వచ్చేసి 35,000 చెప్తున్నారు. కొన్ని ఫీమేల్స్ ఉన్నాయి, కొన్ని మేల్స్ ఉన్నాయి దీంట్లో. కాకపోతే పోతులు వట్టలు తీయనట్టు కూడా ఉన్నాయన్నమాట. ఇతలు తీయని కూడా పోతులు ఉన్నాయి. క్రాసింగ్ బ్రీడ్ బాగా పనిచేస్తాయి అన్నమాట. ఆసక్తిగా ఉంటే తీసుకున్నారనుకుంటే జాతి పందులు ఇవి. అంటే మన లార్జ్ వెయిట్ వైట్ షేర్ కాదు, ఇది జాతి పందులు, ఊర పందుల్లోనే జాతి పందులు అనమాట. ఒరిజినల్ బ్రీడింగ్ అనమాట. అన్నం వేసి పెంచుతున్నారు. అన్నము, నూక, తవుడు ఇవేసి పెంచుతున్నారు. కావాలనుకుంటే మన నంబర్కి కాల్ చేయండి. లాస్ట్ మూమెంట్లో మొత్తం ఎత్తేయడానికే, ప్లానింగ్ చేసుకోవడానికి, బిజినెస్ పెద్దగా రన్ చేయడానికి, చేసుకోవడానికి మార్కెటింగ్ బాగుంటుంది. దీంట్లో కటింగ్ మాల్ బాగుంది. ఓకే.